ఇది చికెనా? చికెన్ లానే ఉంది. కాదు కాదు, ఇది మటన్. కాదు, ఫిష్లా ఉంది అని అనుకుంటున్నారా? ఇవేమీ కాదు. మరి ఇదేంటో, దీని ప్రాసెస్ ఏంటో మీకు కావాలి కదా, అయితే ఫుల్ వీడియో చూసేద్దాం రండి. హలో దోస్తులు, ఎట్లున్నారు? నేను మీ Sangeetha. Welcome to Y D T V పొరిగింటి పుల్లకూర. ఈరోజు మన పొరిగింటి పుల్లకూరలో నేను మంచి హై రిచ్ ప్రోటీన్ ఫుడ్ అయితే మీ ముందుకు తీసుకొచ్చేసాను. అది ఏం లేదండి, ఇంకేముంది, మన వెజిటేరియన్స్కి నాన్ వెజ్, అదే meal maker soya chunks. Soya చంక్సేనా? Yes. వాటితో టొమాటోలు వేసేసి మంచిగా మనం చాలా రెగ్యులర్ వేలో మంచి టేస్టీ టేస్టీ కర్రీ అయితే చేసుకుందాం. ఇది లెర్నర్స్కి అయితే పండుగ అనమాట. నేను నా స్టైల్లో నేను కూడా కొంచెం అంటే కొంచెం డిఫరెంట్గానే చేస్తానండోయ్. మరి ఇంగ్రీడియంట్స్ ఏంటి, ప్రాసెస్ ఏంటి అని చూసేద్దామా? మిమ్మల్ని ఎక్కువసేపు వెయిట్ చేయను, ఇంగ్రీడియంట్స్ చూపించేస్తాను. నేను ఈ కప్పుతో ఒక కప్ ఆఫ్ సోయా అదే చంక్స్ తీసేసుకొని పెట్టేసుకున్నాను అనమాట. అండ్ ఇది వచ్చేసి మన బీన్స్ అండి. బీన్స్ ఒక టూ తీసేసుకొని ఇట్లా సన్నగా తరిగేసి పెట్టేసుకున్నాను. అండ్ ఒక పచ్చిమిర్చి, ఒక పెద్ద టమాటో ఒకటి, అండ్ కొంచెం అంటే ఒక స్పూన్ ఆఫ్ అల్లం వెల్లుల్లి పేస్ట్, కొద్దిగా కరివేపాకు, ఇది వచ్చేసి కసూరి మేథి అండి. అండ్ ఒక ఆనియన్, యాజ్ యూజువల్ ఉప్పు, పసుపు, కారంతో పాటు గరం మసాలా పౌడర్ కూడా యాడ్ చేసేసుకొని టేస్టీ టేస్టీగా చేసేసుకుందాం. అండ్ నేనైతే వాటర్ ఆల్రెడీ హీట్ చేసి పెట్టేసుకున్నాను అనమాట. బాయిల్ అవుతూ ఉన్నాయి వాటరు. ఇందులో ఈ సోయా చంక్స్ మిల్ మేకర్స్ అయితే వేసేద్దాం. మిల్ మేకర్స్ ఎప్పుడైనా ముందు మనం ఇట్లా వాటర్ బాయిల్ చేసుకొని ఇందులో ఉడికించుకోవాలండి. చాలా సెన్సిటివ్ అనమాట, ఊరికే బాయిల్ అయిపోతాయి. ఇప్పుడు తీసేసుకుందాం మనం వేరే బౌల్లోకి. కానీ మంచి ప్రోటీన్ ఫుడ్ అండి ఇది. మనకి నాన్ వెజ్లో ఎన్ని ప్రోటీన్స్ అయితే ఉంటాయో అన్ని ప్రోటీన్స్ ఉంటాయి. అండ్ టేస్ట్ కూడా దానికి ఏం తీసిపోదన్నమాట. చిన్నపిల్లలకైతే మంచిగా ఎంజాయ్ చేస్తూ తింటారు. మంచి ఫుడ్ కాబట్టి హ్యాపీగా పెట్టేయచ్చు మనం కూడా ఏం ఆలోచించకుండా. అండ్ మన మిల్ మేకర్ హాట్ వాటర్లోంచి తీసిన తర్వాత మళ్ళీ వెంటనే కోల్డ్ వాటర్ పోసేసుకోవాలండి. పోసేసుకొని వీటిని మంచిగా ఇట్లా పిండేసుకొని వేరే బౌల్లోకి అయితే తీసేసుకోవాలి.
సో ఇలా పెట్టుకున్న తర్వాత ఇప్పుడు మనం కర్రీ మేకింగ్ ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసేసుకుందాం. స్టవ్ ఆన్ చేసేసుకొని ప్యాన్ పెట్టేసుకొని ఇందులో ఆయిల్ పోసేసుకుందాం. ఓకే, పచ్చిమిర్చి యాడ్ చేసేస్తున్నాను, బీన్స్ కూడా యాడ్ చేసేసుకుందాం, కరివేపాకు కూడా వేసేసాను, అండ్ అలాగే ఆనియన్స్ కూడా వేసుకుందాం. ఇందులో ఇప్పుడు కొంచెం ఉప్పు అండ్ పసుపు యాడ్ చేసేసుకుందాం. ఇందులో నేను ఒక హాఫ్ స్పూన్ దాకా ఉప్పు వేసాను అండ్ అలాగే ఒక హాఫ్ స్పూన్ పసుపు కూడా వేసేసుకుందాం. Then ఒకసారి కలిపేసుకుందాం. ఆయిల్ కొంచెం ఎక్కువ హీట్ అయింది, అందుకే మంచిగా మగ్గిపోయాయి అన్నమాట ఇవన్నీ. ఇందులోకి ఇప్పుడు టొమాటోస్ యాడ్ చేసేసుకుందాం. సారీ అండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని దాని తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ స్టార్టింగ్లో వేస్తే అడుగంటుతుందని చెప్పి నేను మిడ్లో వేసాను అనమాట. సో ఒక్కసారి ఒక టూ మినిట్స్ అలా వదిలేద్దాం, ఎందుకంటే అది హీట్కి మంచిగా ఉడుకుతుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే కలిపేసుకున్నాం. ఇప్పుడు కసూరి మేతి కూడా యాడ్ చేసేస్తున్నాను. అండ్ అలాగే అండ్ అలాగే ఈ మిల్ మేకర్ కూడా యాడ్ చేసేసుకుందాం. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ మంచిగా దీనికి పట్టేంత వరకు చక్కగా ఒక టూ మినిట్స్ అలా వదిలేద్దాం. ఇందులోకి ఇప్పుడు టమాటోస్ కూడా యాడ్ చేసేసుకుందాం. చాలా తక్కువ టైంలో అయిపోతుందండి కర్రీ, మంచిగా టేస్టీ టేస్టీగా ఉంటుంది, మంచి హెల్తీ కదా ఇది. సో ఖచ్చితంగా మనం వీక్లీ వన్స్ మన ఫుడ్లో మిల్ మేకర్ కూడా యాడ్ చేసుకుంటే మంచిదండి, because of high protein కదా, ప్రోటీన్ రిచ్ ఫుడ్ కదా. సో అందుకని ఖచ్చితంగా యాడ్ చేసుకోండి. సో మన మిల్ మేకర్స్ అయితే మంచిగా మగ్గాయండి. టమాటో కూడా ఇందులోకి ఒక హాఫ్ స్పూన్ కారం వేస్తున్నాను, ఎందుకంటే ఆల్రెడీ పచ్చిమిర్చి వేసుకున్నాం కదా, అందుకని కారం సరిపోతుంది. ఒకసారి కలిపేసుకుందాం.
ఇది మొత్తం చక్కగా బాయిల్ అయిపోయింది. నేను ఒక్క హాఫ్ స్పూన్ గరం మసాలా పౌడర్ అయితే యాడ్ చేసేసుకున్నాను. ఒక టూ మినిట్స్ ఉంచేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకో చేసేసుకోవడమేనండి. ఇదండి మన meal maker tomato short and sweet curry. And మంచిగా తక్కువ టైంలో హై ప్రోటీన్తో మంచి కర్రీ అయితే చేసేసి పిల్లలకి పెట్టేస్తే వాళ్ళు హ్యాపీ, మనం కూడా హ్యాపీ కదా. సో దాన్ని బాక్స్లోకి చక్కగా ఇలా పెట్టేసేయండి. వాళ్ళు నాన్ వెజ్ బేసిక్గా స్కూల్కి పంపించడానికి ఇబ్బంది పడతాం కదా, ఇలా మిల్ మేకర్ కర్రీ చేసి పంపించడం వల్ల మనకు ఆ ఫీలింగ్ కూడా ఉంటుంది, వాళ్ళకి మంచిగా ప్రోటీన్ ఫుడ్ కూడా పెట్టిన వాళ్ళు అవుతాము. సో ఇది ఇంట్లో ట్రై చేసి ఎలా ఉంది అనేది నాకు కామెంట్ బాక్స్లో అయితే తెలియజేయండి. మరి మరిన్ని మంచి వీడియోస్ కోసం చూస్తూనే ఉండండి ydtv. మన వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకొని బెల్ ఐకాన్ మీద అయితే టై ట్యాప్ చేసేయండి. మీరు కూడా నాలాగా ఇంట్రెస్టెడ్ ఉంటే ఖచ్చితంగా డిస్క్రిప్షన్లో ఉన్న నెంబర్కి అయితే కాంటాక్ట్ అయిపోండి. మంచిగా ydtv ఫ్యామిలీలో మీరు కూడా జాయిన్ అయిపోవచ్చు. సో మరిన్ని మంచి మంచి వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి ydtv. నేను మీ సంగీత. బాయ్.